షాలేమన్న శాంతినగర్లో పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు చిన్న గుడిసెట అది, అన్న చెప్పగా విన్నాం. పాత చీరలు కట్టుకొని చుట్టూ ఆరాధన జరిగిస్తూ ఉన్నారు. దర్వాజు నిలబెట్టడానికి ఒక మట్టి గోడ మాత్రం కట్టుకున్నారట. ఒకరోజు జోరున వర్షం పడుతుందండి, నానుపుడు వాన అంటారు కదా, అలాంటి వాన పడతా ఉంది. అందరూ జాగ్రత్త పడుతున్నారు. వాళ్ళకి ఇల్లు ఉన్నాయి, మంచిగా గృహాలు ఉన్నాయి, అందరూ జాగ్రత్త పడతా ఉన్నారు, వాళ్ళ ఇళ్ళలోకి వెళ్తూ ఉన్నారు. కానీ శాలేమన్న వాళ్ళకి చుట్టూ పాత చీరలతో కట్టుకొని ఆ పాత ఇంట్లో ఉంటా ఉన్నారు. అక్కడే ఆరాధన కూడా జరుగుతూ ఉందట. ఒకరోజు ఆ వర్షం పడుతూ ఉన్న కారణం చేత ఆ మట్టి గోడ ఏదైతే ఉందో అది నాని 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 వాళ్ళు చూస్తూ ఉండగానే అమాంతం పడిపోయిందట. పడిపోతే దగ్గరలో ఉన్న కొంతమంది వ్యక్తులు ఆ గోడ పడిపోవడాన్ని చూసి జాలి పడకపోగా, అరెరే అని దయ చూపించకపోగా నవ్వారట. పెద్దగా అపహాస్యం చేసినట్లుగా నవ్వారట. నవ్వితే శాలేమన్న వాళ్ళు అక్కడే బాధపడ్డారు. దేవుడు మాట్లాడాడట, నువ్వు బాధపడొద్దు, ఎవరైతే నవ్వారో వాళ్ళు సిగ్గుపడేటట్లుగా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నానని మాట్లాడారు. కాలం గడిచింది. ఎవరైతే నవ్వారో వాళ్ళ జీవితాలు అలాగనే ఉండిపోయినాయి. నవ్వుల పాలైపోయిన ఆ దైవ సేవకుడు వేలాది లక్షలాది మందికి దీవెనకరమైన పాత్రగా మారాడు. హల్లెలూయా. ఈ అనుభవాల నుంచి వచ్చిన పాటలు పాడుతున్నప్పుడు మన హృదయాలు కూడా ఆదరించబడతాయి. ఒకవేళ మీరు అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఏమాత్రం దిగులు పడొద్దు. నా దేవుడు తన దాసుని ఆశీర్వదించాడు. రాబోతున్న కాలంలో మిమ్మల్ని కూడా ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఆమేన్.